వసంతాపురం గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, జనసేన పార్టీ అభిమానులకి, bc janardhan reddy గారి అభిమానులకి అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు మనం ప్రజాగళం పేరుతో ఈరోజు మనం వసంతాపురం గ్రామం రావడం జరిగింది. ఈరోజు నేను మీకు మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏమేం పథకాలు వస్తాయి, ఇంతవరకు మనము ఏమేం నష్టపోయినామో అవన్నీ మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోయినాయి. నూనె, కందిబ్యాళ్ళు ఇలాంటివన్నీ పెరిగిపోయినాయి రేట్లు. గ్యాస్ సిలిండర్ల రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. బస్సు ఛార్జీలు పెరిగిపోయినాయి. తర్వాత మందు తాగే వాళ్ళకి మందు రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ మొత్తం ప్రతిదీ మన పిల్లలు చదువుకుంటే వాళ్ళకు ఉద్యోగాలు లేవు. కొందరు అందరూ నిశ్శబ్దంగా ఉండండి. అందువల్ల ఇంత మన మీద ఇంత భారం వేస్తే మనం ఎలా బతకాలి? చూడండి, అన్నీ డబల్ రేట్లు. ఏదైనా ఎత్తుకో, కరెంటు ఛార్జీలైనా సరే ఏవన్నా సరే అన్నీ చాలా వరకు పెరిగిపోయినాయి. మనం బ్రతకలేని పరిస్థితికి వచ్చేస్తున్నాం రోజు రోజుకి. అందువల్ల మనము మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనకి ఏమేమి లాభాలు ఉంటాయో నేను మీకు చెప్తాను. ఇప్పుడు అమ్మఒడి కింద ఇప్పుడు సంవత్సరానికి ఒక్కరికి మాత్రమే అమ్మఒడి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గెలిచినాక అందరికీ ప్రతి ఒక్క పిల్లలకి ఇస్తానని చెప్పేసి మాట చెప్పి గెలిచినాక ఒక్కరికే, అది కూడా 15,000 ఇస్తానని 13,000 వస్తుంది కదమ్మా, 13,000 కదా వస్తుంది. మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇట్లా ఒక్కరుంటే 15,000, ఇట్లా ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఎంతమంది ఉంటే అందరికీ ఒక్కొక్కరికి 15,000 వస్తుంది. తర్వాత 18 ఏళ్ళు పోయి 19 ఏళ్ళు వచ్చిన ప్రతి ఆడబిడ్డకి, అంటే వాళ్ళు మీ కోడళ్ళైనా సరే, మీ కూతుళ్ళైనా సరే, మీరైనా సరే 60 ఏళ్ళు వచ్చేంత వరకు ఒక్కొక్కరికి ప్రతి నెల 1,500 వస్తుంది. అంటే సంవత్సరానికి 18,000. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక్కరికే కాదు. అత్తకు ఒకవేళ 60 ఏళ్ళు వచ్చింటే ఆమెకి పింఛన్ వస్తుంది, దానికి సంబంధం లేదు, ఆమె ఆమెకే వస్తుంది. మళ్ళీ కోడళ్ళకు కూడా ఒక్కొక్కరికి 1,500 వస్తుంది. ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ వస్తుంది. తర్వాత గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు చాలా రేటు పెరిగిపోయినాయి. మనము తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు 600 రూపాయలు ఉన్న సిలిండరు ఇప్పుడు 1200 రూపాయలు పెరిగింది. మనం 1200 పెట్టి చాలా కొనలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అందువల్ల మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే గ్యాస్ సిలిండర్ల 3 సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తాం. 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కార్డు మీద, ఇంట్లో కార్డు 2 ఉంటే 2 వస్తాయి, 6 సిలిండర్లు వస్తాయి. అట్లా కార్డు మీద 3 సిలిండర్లు ఒక్కొక్క ఇంటికి. తర్వాత ఇప్పుడు బస్సు ఛార్జీలు కూడా చాలా పెరిగిపోయినాయి కదా, అందువల్ల బస్సు ఛార్జీలు లేకుండా ఆడవాళ్ళందరూ మన నంద్యాల జిల్లాలో ఎక్కడ పోయినా కూడా అందరికీ బస్సు ఛార్జీలు ఉచితం. ఎవ్వరు మీరు ఎన్నిసార్లు తిరగచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు, బస్సు ఛార్జీలు ఎవరు అడగరు మిమ్మల్ని ఆడవాళ్లకు. తర్వాత రైతులందరికీ పొలం ఉన్న ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 అన్నదాతకు వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది, ప్రతి ఇంటికి. తర్వాత ఇప్పుడు ముసలోళ్ళకి పింఛను 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు 3,000 పింఛన్ వస్తుంది. మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 4,000 వస్తుంది. అంటే 1,000 రూపాయలు పెరిగి మనం గెలిచిన మొదటి నుంచి 4,000 వస్తుంది. మనం గెలిచిన మొదటి నెల 7,000 వస్తుంది. ఫస్ట్ నెల 7,000, మళ్ళా నెల నుంచి 4,000. 7,000 ఎందుకంటే ఈ నెల నుంచి కూడా లెక్కేస్తున్నాం, ఈ నెల నుంచి మీకు 4,000 ఇవ్వాలా అని చెప్పేసి డిసైడ్ అయిపోయి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 3,000 కలిపి ఫస్ట్ నెల 7,000, తర్వాత తర్వాత 4,000, కంటిన్యూగా 4,000 వస్తుంది. ఈ తర్వాత పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవు కాబట్టి ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి నెల 3,000 నిరుద్యోగ భృతి కింద వాళ్ళ తల్లిదండ్రుల్ని ఖర్చులకు అడగకుండా ప్రతి ఒక్క యువతకి, చదువుకున్న పిల్లోడికి ప్రతి ఒక్కరికి కూడా, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ప్రతి ఒక్కరికి 3,000 వస్తుంది వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు. తర్వాత అమ్మాయిలు ఇక్కడ ఇంటర్ చదివి మీ పిల్లలు ఎవరైనా, ఆడపిల్లలు ఎవరైనా సరే ఇంటర్ అయిపోయిన మీ కూతుర్లు ఎవరైనా ఉంటే గాన వాళ్ళు డిగ్రీకి వెళ్ళాలనుకున్న తర్వాత ఇంజనీరింగ్ కానీ పై చదువులకి ఏవైనా సరే వెళ్ళాలనుకుంటే మీ అమ్మాయిలకు చెప్పండి, కలలకు రెక్కలు అనే ఒక యాప్ ఉంది, అందులో వాళ్ళు పేరు నమోదు చేసుకోవాలి. అందులో ఆ అమ్మాయి పేరు నమోదు చేసుకుంటే వాళ్ళకి గవర్నమెంట్ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక బ్యాంకుల ద్వారా మీకు రుణాలు ఇప్పిస్తుంది. వడ్డీ లేని రుణాలు, వడ్డీ కట్టుకోవాల్సిన అవసరం లేదు, అసలు ఒక్కటి కట్టుకోవాలి అంతే. వడ్డీ లేని రుణం ఇస్తుంది. మీరు ఇబ్బందులు పడకుండా ఎవరి దగ్గరనో వడ్డీలకు వడ్డీలో డబ్బులు తెచ్చుకోకుండా వడ్డీ లేని రుణం ఇస్తుంది. అది మీరు ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, అందరూ జాగ్రత్తగా వినండి. మీ పిల్లల్ని ఎంతో కష్టపడి చదివిపిస్తున్నారు. ఏం మీరు తిని తినగాక మా పిల్లలు మాలాగా కష్టపడకూడదు, ఎండకి గాలికి తిరగకూడదు, ఉద్యోగాలు చేసుకొని బతకాలని చెప్పేసి మీరు ఎంత పేదలైనా సరే ఉన్న దాంట్లోనే వాళ్ళను ఫీజులు కట్టి చదివిపిస్తున్నారు. చదివినాక మీ పిల్లలకేమో ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అసలు ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ వదులుతానని చెప్పేసి ఈ 5 ఏళ్లలో ఒక్కసారి కూడా గవర్నమెంట్ జాబ్ కోసము అస్సలు జాబ్ క్యాలెండర్ వదలలేదు. ఒక్కరికి కూడా ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కూడా రాలేదు. అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు తప్ప ఇంతవరకు ఈ 5 ఏళ్లలో ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విషయం బాగా గమనించండి. ఉద్యోగాలు ఏంటి అసలు ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా జీతాలు కూడా సరిగా ఇవ్వట్లేదు. ఆ జీతాలు కూడా వాళ్ళకి ఒకటో నెల పడక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలామంది టీచర్లు అయినా సరే, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం ఏది చేస్తున్నా ఎవరు చేస్తున్నా కూడా వాళ్ళకి అసలు జీతాలు కూడా సరిగా పడట్లేదు. ఇంకా ఉద్యోగాలు ఎక్కడ ఇస్తాడు? అందువల్ల మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన రాష్ట్రానికి పిల్లలకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఎన్నెన్నో పరిశ్రమలు తీసుకొచ్చినాడు. అందులో మన పిల్లలందరికీ వేరే రాష్ట్రాలకు, హైదరాబాద్కు, బెంగళూరుకు అట్లా పోకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు వేల మందికి వచ్చేటట్టుగా ఎన్నో కంపెనీలు తీసుకొచ్చినాడు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మొత్తం వేరే రాష్ట్రాలకి పంపించేసినాడు. ఎందుకంటే వాళ్ళని భాగం అడిగినాడు. భాగం అడిగితే నీకు భాగం ఇస్తే మాకేం మిగలదనే అనుకొని వాళ్ళు మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయినారు. అట్లా అన్నమాట. మళ్ళీ మన పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? మళ్ళీ ఉద్యోగాలు రావాలంటే ఆ కంపెనీలన్నీ మళ్ళీ మన రాష్ట్రానికి రావాలా. ఇప్పుడు రాజధాని లేదు. మీరందరూ అనుకుంటారు ఎందుకు రాజధాని, అమరావతి రాజధాని మనకి మామూలుగా మేమేమన్నా పోతామా, మేము అంత దూరం పోతామా, మాకేం పని ఉంది, ఉంటే ఏమి లేకుంటే ఏమి అనుకుంటారు. అది చాలా తప్పమ్మా, బాగా గమనించండి. మన పిల్లల్ని చదివిపిస్తున్నాం మనము. మనకి రాజధాని లేకపోతే మనకి మన పిల్లలకి ఉద్యోగాలు రావు. ఎందుకు రావంటే మనకి కంపెనీలు లేవు. రాజధాని ఉంటే కంపెనీలు వస్తాయి, వేరే వేరే దేశాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో కంపెనీలు పెడతారు. వాటి వల్ల మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, వాటి వల్ల మన రాష్ట్రానికి ఆదాయం కూడా వస్తుంది. ఆదాయం వచ్చినప్పుడు మన మీద ఈ గ్యాస్ ధరలు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, నిత్యావసరాల సరుకులు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ, ఇవన్నీ మన మీద భారం పడదు, అవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే వాళ్ళు మన రాష్ట్రానికి ట్యాక్స్ రూపంతో డబ్బులు కడతారు, అది మనకి ఆదాయం మన రాష్ట్రానికి. అందువల్ల మనకి రాజధాని కంపల్సరీ కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అసలు రాజధాని అనేదే లేదు. చెప్పుకోవడానికి కూడా రాజధాని ఏది అంటే మనకు సిగ్గుచేటు. మన అసలు భారతదేశ చరిత్రలోనే రాజధాని లేని రాష్ట్రం అంటే మన ఆంధ్ర రాష్ట్రం ఒకటే. అందువల్ల మన పిల్లలకి ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. అందుకనే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మన రాష్ట్రానికి రాజధాని రావాలా, మన రాష్ట్రానికి కంపెనీలు రావాలా, మన మీద ఇలాంటి భారం అంతా తగ్గి మనం బాగా బతకాలంటే మాత్రము మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా. అట్లయితేనే మన రాష్ట్రంలో మనము బతకగలము. ఇంకొకటమ్మా, మీరందరూ గమనిస్తే ఇప్పుడున్న మన ఖర్చులకి తోడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచినాడంటే మాత్రము ఖచ్చితంగా మీ పొలాలు కూడా మీకుండవు. ఎందుకు చెప్తున్నానంటే మీ పాస్బుక్ల మీద చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టినాడు కదా. జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టినాడమ్మా? మీవి కదా పొలాలవి, మీ తాతగారో మీ తండ్రి గారో సంపాదించిన పొలాలవి. జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు ఉండాలా? ఆయన ఇచ్చినాడా మీకేమన్నా? ఆయన ఇవ్వలేదు కదా, మీరు సంపాదించుకున్నదే కదా అది. ఎందుకంటే ఆయన ఫోటో ఎందుకు పెట్టుకున్నాడంటే ముందు జాగ్రత్తగా మీ పొలాలు కూడా ఆయన వేరే వాళ్ళకి గుత్తకిస్తాడు, ఆయననే ఆ సొమ్ము తీసుకుంటాడు. మీరు కూలి పనులకు పోవాలి, మీ పొలం ఉండి కూడా మీ పొలానికే మీరు కూలి పనులు పోవాలి అంటే అది కూడా హక్కు ఉండదు రేపొద్దున, గుర్తుపెట్టుకోండి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మాత్రము ఇప్పుడున్న ఖర్చులతో పాటి అది కూడా మనకి ఖచ్చితంగా జరుగుతుంది. బ్రతకలేక మనం ఎక్కడో చోటికి పోయి ఇంకా బ్రతకాల్సి వస్తుంది, వేరే రాష్ట్రాలకు పోయి మనం బ్రతకాల్సి వస్తుంది. అందువల్ల అందరూ గుర్తుపెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వం రావాలని చెప్పేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మన చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకుందాం. తర్వాత వసంతాపురంలో bc janardhan reddy గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీసీ రోడ్లు వేశాడమ్మా మీ ఊర్లో చాలా వరకు. తర్వాత వాగు, పాలేరు వాగు క్లీన్ చేయించాడు. పొలాలకి రోడ్డు కూడా వేశాడు కదమ్మా, పొలాలకి రోడ్డు కూడా వేసినాడు కొన్ని పొలాలకి. చాలా వరకు రైతు రుణమాఫీ కూడా అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమందికి రైతు రుణమాఫీ కూడా అయింది. తర్వాత స్కూల్ బిల్డింగ్ కూడా తయారు చేయించాడు కదమ్మా, సరిగా లేకుండా ఉంటే janardhan reddy గారు స్కూల్ బిల్డింగ్ కూడా తయారు చేయించారు. తర్వాత అంగన్వాడీ కూడా కట్టించాడు కదా, అంగన్వాడీ స్కూల్ కట్టించాడు కదా janardhan reddy గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఏమే కానీ డెవలప్మెంట్ లేదు. తర్వాత మీ ఊరి సమస్యలు మమ్మల్ని అడిగినవి ఏమంటే, ఇంకా మిగిలిపోయిన సీసీ రోడ్లు చాలా వరకు కొదవ ఉన్నాయి, రోడ్లన్నీ చాలా వరకు ఇట్లా పెండింగ్ ఉన్నాయి. అవి తర్వాత డ్రైనేజ్ కూడా, సీసీ రోడ్లు డ్రైనేజీ రెండు మీ ఊర్లో పెండింగ్ ఉన్నాయి. అవి ఖచ్చితంగా janardhan reddy గారు ఎమ్మెల్యే అయినాక ఏపిస్తాడు. తర్వాత పొలాలకి ఇంకా కొంత చాలా వరకు పొలాలకి గ్రావెల్ రోడ్డు కూడా చాలా పొలాలకి లేవని చెప్పారు. అవి కూడా ఉన్న పొలాలు, మిగిలిన పొలాలకు కూడా ఖచ్చితంగా bc janardhan reddy గారు ఎమ్మెల్యే అయ్యాక అవి కూడా వేపిస్తారు. ఇంకొకటి అడిగారు ముఖ్యమైనది, సింగనపల్లి రోడ్డులో బ్రిడ్జి లేదని అడిగారు, కరెక్టేనా? సింగనపల్లి రోడ్డుకు వెళ్ళే దారిలో బ్రిడ్జి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి అడిగారు. అది కూడా bc janardhan reddy గెలిచినాక ఖచ్చితంగా ఆ బ్రిడ్జి ఖచ్చితంగా తయారు చేస్తాడు. తర్వాత పంట పొలాలకి కాల్వలు కూడా లేవని అడిగారు. అడిగారా? పంట పొలాలకి కాల్వలు లేవని? అవి కూడా bc janardhan reddy గారు ఎమ్మెల్యే అయ్యాక ఖచ్చితంగా కాల్వలు కూడా మీ ఊరికి ఖచ్చితంగా ఏపిస్తాడు. అందువల్ల ఇవన్నీ రావాలంటే మళ్ళీ మీరు bc janardhan reddy గారిని ఎమ్మెల్యే చేస్తేనే మీకు ఇవన్నీ వస్తాయి. ఈ 5 ఏళ్లలో అసలు ఏమీ మీ ఊర్లో డెవలప్మెంట్ అవ్వలేదు, మీకు అందరికీ తెలుసు. అందువల్ల మీ ఊరు నుండి మంచి మెజారిటీ తెప్పిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నవి మీ ఊరికి ఏమేం కావాలనో అవన్నీ bc janardhan reddy గారు ఖచ్చితంగా చేస్తారు. మీరు మంచి మెజారిటీ ఇవ్వండి, భారీ మెజారిటీ మీ ఊరు నుంచి ఇవ్వండి, ఖచ్చితంగా ఎమ్మెల్యేని చేయండి janardhan reddyని. మీ ఊరికి అన్నీ మీరు అడిగినవన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ యువత ఎంతమంది ఉన్నారు? యువత ఎవరు లేరా ఇక్కడ? ఎన్ని ఇల్లులు ఉంటాయి ఈ ఊర్లో? ఎన్ని ఇల్లులు ఉంటాయి అందాజుగా? ఎన్ని ఇల్లులు ఉంటాయి?
100 చిల్లర ఉంటాయి.
100 ఇల్లులు. 100 ఇల్లులలో ఇంటికి ఒక పిల్లోడు ఉంటాడా? ఉంటాడు కదా. ఓకే, మీరందరూ యువత అంతా బాగా చదువుకునే వాళ్ళు ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ. వాళ్ళందరికీ సాయంత్రం అయితే ఆడుకోవాలనుకుంటారా? క్రికెట్ అయినా సరే, లేకపోతే ఏదైనా మీకు వచ్చింది ఏదైనా ఆడుకోవాలనుకుంటారా? క్రికెట్ కిట్లు కూడా నేను ఇచ్చానా మీ ఊరికి? తెచ్చుకున్నారా? తెచ్చుకున్నారా లేదా? తెచ్చుకున్నారు కదా. ఓకే, మీరు మీ ఊరు నుంచి మీరు యువత మీరందరికీ చెప్పండి, యువత కష్టపడి మీ ఊర్లో గాన మంచి మెజారిటీ రాకుంటే మాత్రం లేదు, ముందే చెప్తున్నా. మెజారిటీ వస్తే మాత్రం మీ ఊరికి ఒక గ్రౌండ్ తయారు చేపిస్తాం. ఓకేనా? మీ ఊరికి ఖచ్చితంగా ఒక గ్రౌండ్ తయారు చేపిస్తాం. గ్రౌండ్ తయారు చేయించి మీరు ఏ గేమ్లు ఆడతారో, క్రికెట్ అయినా సరే, బ్యాడ్మింటన్ అయినా, షటిల్ అయినా, అంటే మీరు ఏమేమి ఆడతారో అవన్నీ కూడా దానికి సంబంధించిన వస్తువులన్నీ మేము ఇస్తాం. మరి యువత మీరందరూ మా ఊరు నుంచి మీరు ఎట్లా కష్టపడతారో, ఏం చెప్పుకుంటారో మీ తల్లిదండ్రులకి మాకు తెలియదు. మంచి మెజారిటీ ఏ ఊరికి వస్తే ఆ ఊరికి మంచి ప్రిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ మీ ఊరు యువత కష్టపడి తెచ్చుకుంటే కానీ మీ గ్రౌండ్ వస్తుంది. మీ ఇష్టం, మీరే చూసుకోండి. ఓకే, మీ గ్రౌండ్ కావాలంటే మీరు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు ఓట్ల కోసము, మీరు కూడా కష్టపడండి. మీ తల్లిదండ్రులతో పాటు మిగతా అందరికి కూడా చెప్పండి. అందరితో janardhan reddy గారిని గెలిపించుకోండి, మంచి మెజారిటీ ఇవ్వండి. మీరు మీ ఊరు నుంచి మీకు ఖచ్చితంగా చేయిస్తాం. అందుకని మీరందరూ నేను చెప్పినవన్నీ మర్చిపోకుండా ఒక్కసారి ఒక్కొక్కరు కూర్చొని ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రేట్లు ఉన్నాయి, నూనె కానీ, కందిబ్యాళ్ళు కానీ, గ్యాస్ రేటు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ, మందు రేట్లు కానీ, ఒక్కొక్కటి ఇంట్లో కూర్చొని లెక్క రాసుకోండి. అప్పటికి ఇప్పటికీ ఎంత పెరిగిపోయిందో, మనం ఎంత కడుతున్నామో ఒక్కసారి మీకే అర్థమవుతుంది. ఓకేనా? అందరికీ పేరు పేరున ఈ అవకాశం ఇచ్చిన నాకు వసంత గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదములు. నమస్తే మా అందరికీ నమస్తే. ఇంకా నేను చాలా మీకు సమస్యలు చెప్పాను. ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, ఇంకా ఏమన్నా కావాలంటే ఎవరైనా సరే అడగండి.